పోయి పెట్ట పోయి పెట్ట.
లే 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 నువ్వు లేలే. హాయ్ ఫ్రెండ్స్, మా దొంగలంతా షూటింగ్ చేసి ఇప్పుడే వెళ్ళిపోతున్నావు.
హాయ్
నువ్వు పడాలి, నువ్వు పడాలి. వాన పడుతుంటే తిరుగు ప్రయాణమైనాం. అంతా మా దొంగలంతా చూడండి వెనకాల.
దొంగలు మస్తాన్ మస్తాన్ దొంగలు.
మామిడికాయ దొంగలు.
అందరూ లైక్ కొట్టండి, అది చెప్పండి అబ్బా.
లైక్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ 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 లైక్.
హాయ్ ఫ్రెండ్స్ అనండి, లైక్ చేయండి, చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత దొంగతనం చేయండి అందరూ.
బెల్ గంట కొట్టండి.
వాడు దాంట్లో పడతాయి రే అవి.
అందరు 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 దొంగతనం చేయండి.
చేసిన పడతాయి అవి.
మాకు అలవాటు సార్ చిన్నప్పుడు.
నువ్వురా నువ్వురా కాయ ముట్టుకో, కాయ ముట్టుకో, కాయ వేసుకో, వేసుకో వేసుకో వేసుకో. గప్పరా గప్పర. లే యా నా కొడుకాడు వాని అమ్మ లే లే. నాకు దొంగ నా కొడుకులు ఉన్నారు కానీ మళ్ళీ పెడతా.
మనం అట్టే ఊరుకుదాం.
అందుకోలే అందుకోరుగా అందుకోలే అందుకోరే. తప్పించుకున్నారు కదా నిన్ను.
ఏంది ఏంది అనుకుంటావు నువ్వు వచ్చి నువ్వు మమ్మల్ని ఇచ్చేవారా? ఇచ్చి ఇచ్చే
సార్ సార్
ఏం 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 చేస్తున్నారు? ఎవరు ఎవరు ఎవరు
కాలు కాలు సార్ కాలు సార్ కాలు నొప్పి నొప్పి కాదు.
ఎవరు వాళ్ళు? ఇంత మీ వల్ల ఏమంటే పంపిస్తున్నారు కాయలు?
ఏమో నాకేం తెలుసు నొప్పి
నీకేం తెలుసు? కాయలు నీకు తెలియకుండా ఎట్లా వచ్చిన వాళ్ళు?
ఏమో సార్ నాకు తెలుసు. దొంగ నా కొడుకులు
ఎన్ని రోజుల నుంచి పంపిస్తున్నావు ఇట్లా కాయలన్నీ?
నాకేం తెలుసు.
నీకేం తెలుసు అంటూ మీ ఊళ్ళోనే వాళ్ళు
కాలు నొప్పి తెలుసు సార్, తెలిసిందే గొంతు పట్టకపోతున్నా.
తెలియకుండా వాళ్ళు ఎట్లా వస్తారు ఇట?
పట్టుకుందిరా.
కొత్త నా కొడుకులు మాకు ముందే కాలు కుండి కదా, అది పట్టుకో, నీ పేరు చెప్తా, పేరు చెప్పి పోలీస్ స్టేషన్కి పంపిస్తాం.
మమ్మల్ని తీయ కాకు.
పంపించినాక మక్కులే కొడుకు నాయన నీ దొంగ నా కొడుకులు పట్టుకోసారా అవి
సరే సరే సరే,
ఎలా నువ్వు నువ్వే పట్టుకోవాల్సి నువ్వే నువ్వే పట్టుకోవాలని చెప్పు.
వచ్చి అంటారు.
నువ్వు నువ్వు పట్టుకో, నువ్వు రావాలి మా
నా మాట ఇద్దరు.
వచ్చి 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
ఎలా ఎలా
ఇంకో ఇంకోడు ఎవరు? ఇంకెవరు ఎంతమంది వచ్చారు? ఎంతమంది? పట్టుకో పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో,
ఎంతమందిరా ఎంతమందిరా
ఇద్దరం జీతగా ఇద్దరం,
పట్టుకో
ఎంతమంది?
నేను ఇంకోడు పసలోడాడు
పేరు పసోడా. వాని పట్టుకో వాని పట్టుకో
కింద పడిద్దా కదా.
పట్టుకో పట్టుకో, రా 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 పట్టుకో.
పట్టుకో పట్టుకో పట్టుకో
నేను పట్టుకుంటే తొలకరా పోనీ.
పట్టుకో పట్టుకో.
మీ వాళ్ళ నైళ్ళు అంతా,
నాకు తెలుసు సార్.
మీ వాళ్ళ నైళ్ళు పట్టుకో.
ఈయన వచ్చిన ఈయన వచ్చిన
దగ్గర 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 రాయలు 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 రాయలు
రాలే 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 సార్.
ఎవరు మీ వాళ్ళంతా?
రాయలు
ఎవరు అవు ఎవరు సార్ మీది?
నీ మీద నమ్మకం పెట్టి
మాది ఈ ఊరు కాదు సార్, వేరే ఊరు మాది.
పట్టుకో ఇప్పుడు మాట్లాడు, అట్లా మాట్లాడు.
సార్ కాదు, ఈయన దొంగనైనా సార్ అంటావు నువ్వు?
మరి ఎట్టరా సార్ అందాం ఫస్ట్
సార్ ఎట్లా అంటావు నువ్వు? అదే మీ వాళ్ళు ఉంటారు అయితే మీ సారులా అయితే ఏమన్నా
సార్కి ఒక చెప్పలేదు.
కదా.
ఊర్లో ఏమన్నా మీ సారులా కదా కదా?
అవునా? ఎవరు ఎన్నాళ్ళ ఎన్నాళ్ళ
మీ తెలిసిన ఉంటారు మీరు మీరు ఇప్పుడు రాజీ కదా
వారం అవుతుంది,
వారమైందా?
వేస్తున్నారు బాగా
వారం అవుతుంది.
ఆచరికాయలు ఏమైనాయి?
బాగా ఆనందం వేస్తున్నారు కదా.
ఎన్ని
బా
ఆచరికాయలు ఆచరికాయలు ఏమైనాయి?
ఎన్ని మొన్న ఒక క్రీట్ తెచ్చుకొని రోజు ఒక క్రీటు
క్రియేటివ్ బేలీసులు సార్ అవన్నీ దిక్కులది.
కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
కాయలు కరా మా సార్ వచ్చినాడు.
మళ్ళా అనరా అనరా నువ్వు అనుగా
స్టార్ట్ అయిందా?
అను.
ఏ కాయలు కాపు కాయలు కాపు మా సార్ వచ్చినాడు.
కాదు పెద్ద దొంగపోతారు, నేను మళ్ళీ దొంగపోతారు. నువ్వు పట్టుకోని పట్టుకొని పట్టుకొని దొంగపోతారని పట్టుకో పట్టుకో
కాయలేరు కత్తి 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 ఇరుతుంది సార్, కత్తి ఇరుతుంది కత్తి ఇరుతుంది. మొత్తం మొత్తం మేరు మొత్తం మేరు పట్టుకో పట్టుకో కూర్చో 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 కూర్చో.
పట్టుకో పట్టుకొని కూర్చో కూర్చోబెట్టు కూర్చోబెట్టు కూర్చోని పట్టుకొని పట్టుకో అని పట్టుకో కూర్చోబెట్టు.
ఏ కాయ ఎంతలా ఖర్చురా?
కాదు కాదు పెద్ద, నీ నీ మీద నమ్మకం పెట్టిపోతే మీ వాళ్ళని మీ వాళ్ళని పిలిపించి నువ్వు మట్ట గుడిచి మీ ఊరు అనుకున్నావు.
డెబ్బై రూపాయల కాయలు. అదే సార్ మేము అదే ఓకే చేస్తున్నాం. ఈ మా ఊరు అనుకున్నాము, మా ఊరు
మళ్ళీ సార్ అంటే వాళ్ళని సార్ ఎట్టయ్యా నువ్వు?
చూద్దామని ఓ భార్య.
మేం కాదు సార్ దొంగతనం చేయమనేది ఈయననే సార్,
కాదు
ఈయనని
మీ జీతగాడే
అట్లనా?
ఈయననే చేయమనేది ఈయన చెప్పింటే మేము
సార్.
అందుకే నా పెన్ను పేపర్
మీకు మొక్కుతాం సార్, మేం
చేసినాం,
అందుకే అందుకే
కాదు సార్ దొంగతనం చేయమనేది,
మేమే చేయమంటే చేసినాం,
అందుకే పెన్ను పేపర్ అన్ని పెట్టుకొని బాబా రాసుకొని లెక్కలు రాసుకొని మీరు మీరు వేస్తున్నారు కదా బాగా.
మీ జీతగాడే సార్. డబ్బులు రెండు వేలు ఇస్తానంటే తెంపినాం సార్, నీ కాలు పట్టుకుంటాం సార్.
తెంపినాం.
మీరు మీరు లెక్కలు వేసుకొని బాబా అదేనా లెక్కది ఇది?
మాకు పిల్లలు పెళ్ళాములు ఉన్నారు సార్.
మీరు మీరు కదా వ్యాపారం చేసుకుంటున్నారు, నన్ను నన్ను మధ్యలో కలిపి వ్యాపారం చేస్తారు మొత్తానికి కదా.
సార్ నేను కాదు సార్, భూమితోడు సార్, ఈ మీ జీతగాడే సార్, నేను కాదు
ఈ ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి తెంపమంటే
ఇప్పుడు మొత్తం
సార్.
తెంపినాము.
అదే పెన్ను పేపరు పెన్ను పేపర్ ఏం అవసరం నీకు?
సార్ మీకు మొక్కుతాం సార్, స్టేషన్ పట్టించండి సార్.
ఇదో ఈ ఈ పెద్ద మనిషి తెంచమంటే తెంచినాము.
ఏ ఆ సార్ మొక్క నాకు నాకు ఏడు రూపాయలు ఇచ్చినావా?
నాకేం మొక్క మీరు మీరు అయ్యో పోలీసు పని పని
లేదు నాకు ఏడు రూపాయలు ఇచ్చినావా?
ఏ రూపాయలు ఇచ్చినావు?
ఏ చేను
ఏ నువ్వే కదా,
నువ్వు తెచ్చి నువ్వు చెప్పింటే
పోదాంపాలే,
ఇవన్నీ
ఏ నువ్వే కదా చెప్పినా
ఏ చేను
కాదు కానీ
మాకు.
నువ్వు తెచ్చి తెచ్చినది,
పోదాంపాలే, ఏ చేను
చేసిన
ఏ నువ్వే
పోదాంపా సార్.
నువ్వు తెచ్చి తెచ్చేవన్నావు.
మీరు చేను కంప్లైంట్ సార్.
సార్ స్టేషన్కి వద్దు సార్.
ఆ ఫోన్ చెప్తున్నాను మా సారు.
సార్ మా పిల్లలు పెళ్ళాము ఉంది సార్, మీకు కాళ్ళకు పట్టుకుంటాం సార్.
అవలేను బాగా నా
సార్ మీ జీతగాడే
ఏ అవన్నీ కుదరవు, అవన్నీ కుదరవు.
వీణ తెచ్చమంటే తెచ్చినాము.
సార్. సార్ సార్ ఫోన్ కట్ చేయి సార్.
హలో పోలీస్ స్టేషనా?
సార్ sir sir మీ కాలు పట్టుకుంటాం సార్.
Sir సార్ సార్ ఇక్కడ మాట్లాడు దొంగ దొంగలు అన్నారు సార్, కొంచెం రావాలి సార్ మీరు.
సార్ మేం కాదు సార్.
సరే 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 ఓకే సార్.
సార్ నా మంచి సార్, మేం కాదు సార్.
మీ జీత జీతగాడ అనిపించాడు
అదే సార్
సార్ మీ
మమ్మల్ని.
మా జీతగాడు పంపించాడు, తొలకొచ్చి తెప్పించినాడు.
మీ జీతగాడు ఇంకా నువ్వు మాట్లాడుకో,
మీ జీతగాడే సార్.
కొంచెం ఇద్దరు ఇద్దరు కలిసి కుమ్మక్కయ్యి మా నన్ను గబ్బులు
మీ జీతగాడే
గుమ్మెత్తు గుమ్మెత్తు
లేపుతున్నారు. ఏ ఏ ఏ ఏ వేసి పడేయండి సార్, వచ్చినాక జైలు
మీ
Sir sir sir
వేస్తాను సార్.
జీ మీ జీతగాడు
phone cut చేయి సార్.
సరే
పెట్టి పంపించినాడు మమ్మల్ని.
మీ జీతగాడే సార్ నేర్పినది మాకు ఈ విద్య.
సార్ ఓకే సార్. వస్తున్నారు పోలీసులు వస్తున్నారు, వచ్చినాక
ఇంకా సరిపోయింది బా.
ఇంక మీరు మాట్లాడుకున్నారు, ఇంక మీరు మాట్లాడుకున్నారు.
ఏరుకోపరా.
పది ఎవడు మేము పక్క పోతాం.
నాకు ఈ చేతి
కాదు పెద్ద, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది.
అవసరం కుంటోని ఏం చేయాలా
అందుకే ఏమన్నా అంటే కాపు తక్కువ వస్తుంది, కాపు తక్కువ వస్తుంది అంటావు.
మరి? ఇంకా ఏం చెప్తున్నావు మరి?
ఇట్లా కాపు తక్కువ వస్తుంటే మధ్యలో ఇట్లా దొంగ ఇట్లా దొంగనాన్ని పిలిపించుకొని నువ్వు ఇట్లా చేస్తే
ఆ దొంగలు చూడు ఎట్టున్నారు వాళ్ళు. నాకు ఇచ్చే నాలుగు
ఎవరో
మేము మేము ఎట్లా
వేలకి
అని రన్నింగ్ చేస్తున్నా
నష్టపోవాలా?
ఏం రాదు, నాకు కుంటోని గుళికలు రావు.
కట్ అయిపోయింది.
అంటే అంటే నీకేం రావని నువ్వు నన్ను మధ్యలో గబ్బులు చెప్తావా? నా వ్యాపారం దెబ్బతింటావు తినిపిస్తావు నువ్వు.
అదే సార్ ఇంకా తినిపించే ఈ ఇప్పుడు దొంగలు చిక్కిరు కదా సార్.
నువ్వు మధ్యలో వ్యాపారం చేసుకుంటా నువ్వు అదే దొంగలు చిక్కినారు, నువ్వు నువ్వు వాళ్ళకు కుమ్మక్కైనారు.
ఇంకా
ఇప్పుడు మీరంతా ఫైన్ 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 కట్టేయాల్సిందే నువ్వు.
అదే వాళ్ళని అడిగారు సార్ అంటే ఆ కుమ్మెత్తే
నీ కొంప గింప అంతా అమ్మేయాల్సిందే ఇప్పుడు నువ్వు.
నీ ఇష్టం సార్. ఇంకా నువ్వురా.
మొత్తం లెక్కేసి ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇంకా ఐదేళ్ళ నుంచి నువ్వు ఇదే పని చేస్తున్నావు.
ఐదేళ్ళ సార్, ఐదేళ్ళ
ఏమనంటే లెక్క తక్కువ వస్తుంది, లెక్క తక్కువ వస్తుంది, ఎట్లా తక్కువ వస్తుందంటే ఇట్లా చేస్తున్నావు.
దా మనం అటు పోందా, అటు పోతే దా స్టేషన్కి రావడం పిలుస్తా.
మీరు గడవ ఉంది గారులే.
లెక్క లెక్క తక్కువ వస్తుందంటే ఎట్లా ఎట్లా లెక్క
అదే సార్ ఏం చేస్తావు? వాళ్ళు నా పిల్లలు అనుకున్నాను, ఆ పిల్లలు ఆ పని చేస్తే నాకేం తెలుస్తుంది సార్?
నీ పిల్ల ఇప్పుడైతే మా వాళ్ళు కాదంటే ఇప్పుడు మా వాళ్ళు కాదంటే మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళు అంటావు.
వాళ్ళు మా వాళ్ళు మా లాస్ట్కి మా వాళ్ళు అంటున్నారు కదా సార్ వాళ్ళు. ఇంకా
మొత్తానికి ఇద్దరు అందరు కలిసి కుమ్మక్కి చేస్తున్నారు అనమాట, వ్యాపారం చేస్తున్నారు అనమాట.
కుమ్మెత్తంటే చూడు సార్, అట్ట దొంగతనం ఇస్తా చూడు,
పెన్ను పేపర్ పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు మొత్తానికి మీరు.
ఆ దొంగతనం చూడు, చెడు దాపడం వచ్చేది మంచి మంచి దా దాపెట్టుకోవడం, అట్ట తెంపుకోవడం పోవడం.
ఇప్పుడు అంతా లెక్కేసి నీ కొంప
నేను ఏం చేయాలి సార్ ఇంకా?
నీ కొంప సేన కొంప సేన అన్నీ అమ్మిస్తే పోలీసులు వస్తున్నారు.
సరే సార్, నాది ఉండేది ఎకరం బాగుంది, ఎకరం అమ్ముకో.
వచ్చినాక పిలిపియాలని తొలకరాపోవాలని తొలకరాపోవాలని ఇంకా తొలకరాపో అంద అందరినీ ఇద్దరిని
ఎవరు సార్ కొంటున్నా
ఇటు ఇటు ఉంటావా?
తొలకరాపో. ఇంకా ఎంతమంది ఉన్నారు దీంట్లో?
నువ్వు రా, నువ్వు రా, ఇటు ఇటు పట్టుకోమని
ఇంకా ఎంతమంది ఉన్నారు? పో తొలకరాపో, పోలీసులు
ఏమో సార్ అటు
ఎరా, ఇటు చేయి పట్టుకోబోదురా మమ్మల్ని.
వస్తారు. పా తొలకరాపో, పోలీసులు వస్తున్నారుగా.
ఎక్కడ సార్?
ఎక్కడ స్టేషన్ పోవాలో పో, తొలకరా ఫస్ట్ వాళ్ళని.
సార్ నాకు ముందే కాలుపోలే సార్, ఇంకా నేను యాడికైనా పోను.
అవన్నీ కుదరవు. నీ కొంప చేను అన్ని ఇండ్లు అన్ని అన్ని అమ్మాయిలు.
వచ్చిందా?
వీళ్ళే మాడకే దొంగలంతా. వీళ్ళంతా కుమ్మక్కయ్యి, నా జీతగాంతో కుమ్మక్కయ్యి వీళ్ళంతా నన్ను నాశనం చేసి పెట్టినారు ఐదు
యా
మాడకాలు మాడకాలు
సంవత్సరాల నుంచి. మొత్తం వీళ్ళంతా స్టేషన్ వండి ఇంకా అంతా కలిసి స్టేషన్ కట్టుకొని పోతున్నా.
మాడకాలు మాడకాలు పెట్టు, మాడకాలు
ఓకే పైసలు ఇదో మామిడికాయలు మొత్తం ఇట్లా రోజు వచ్చేది తీసుకుపోయేది సంచులలో.
మాడికాయలు ఏం మాడికాయలు కనపడాలా
ఏ
మాడకాలు.
అట్లా అట్లా చూపించాలా మా.
ఇంత మంచి మామిడికాయలు.